Hi hello welcome back to ROWDY-VANI YouTube channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను.
అమ్మని చూపించు, అమ్మని చూపించు.
అమ్మా అమ్మ హాయ్ చెప్పు.
అమ్మ హాయ్ చెప్పమ్మా.
మా అమ్మ ఫుల్ కామెడీ, హాయ్ హాయ్ నేను తింటున్నాను, నాకు వీడియో తీయొద్దు అంటుంది.
ప్రతిష హాయ్ చెప్పు.
ప్రతిశలరా హాయ్ చెప్పు.
సో కనుమ రోజు వీడియో ఇన్ని రోజులు కుదిరిందనమాట పెట్టడానికి. పెడదాం పెడదాం అనుకుంటూనే వ్యూస్ రావట్లేదు, ఎందుకు అంత కష్టపడి తీసిన వీడియోస్ కూడా పెట్టినా సరే వ్యూస్ రావట్లేదు కదా అని చెప్పేసి పెట్టబుద్ధి వేయలేదు.
మీరు సంక్రాంతి పాపం వండుకున్నా,
సో కనుమ రోజు మొత్తం వంటలో అన్ని ఎంజాయ్మెంట్ అంతా తీసిన వీడియో ఇది.
నేను పాపలు వండుకున్నా సరిపోద్దా?
సో చూసేయండి.
Wow super.
నన్నది
వచ్చేస్తాయి అత్త వాళ్ళు అత్తే
పాపం ఏడుస్తుంది పాపం.
జంతుకున్నారని.
ఇది లడ్డూ ప్రిపరేషను. మావి కాదులేండి, మా పెద్దమ్మ వాళ్ళ పిల్లలు చేసుకున్నారు వాళ్ళిద్దరు. సో వాళ్ళకి వీడియోలో కొంచెం పాయింట్ దొరుకుతుంది అని చెప్పి తీసుకున్నాను నేను. మిక్సర్కి నేను రెడీ చేస్తున్నాను బూందీ అంతా. మా ధన ఉండిలా ఉంటే కొంచెం హెల్ప్ అవును, నేను ఒక్కదాన్నే చేసుకోవాల్సి వచ్చింది. మధ్యలో మా అమ్మ వచ్చింది, కాకపోతే మా అమ్మ అంతసేపు ఉండదు, ఏదో ఉన్నామా వెళ్ళిపోయామా అంతే, ఎక్కువసేపు ఏమీ హెల్ప్ చేయలేదు, పర్వాలేదు. ఒకటి ఒకటి ఫ్రై చేసి ఆల్ మిక్సర్ చేశాను అనమాట మొత్తం అంతా. అలా అన్నీ మిక్చర్ అంతా చేసుకుంటూ లాస్ట్లో జంతికలు, ఇంకేంటి మిక్సర్ ఒకటి, మా అమ్మకి లడ్డు. మా చెల్లి మిస్ అయిపోయింది, లేదంటే నాకు సగానికి సగం పని తగ్గుదును.
మా అక్క పప్పులు వండడానికి ఎంత గింజుకుంటుందో, ఏకానికి ఏడుస్తుంది కూడా పాపం, కష్టపడుతుంది.
ఎలా
బట్ తినేది మాత్రం మేమే.
చాలు చాలు.
ఇక్కడ ఫుల్ కామెడీ. నేను మొత్తం మిక్సర్ అంతా వేసి కలుపుతున్నాను, వేడివేడిగా ఉందన్నమాట. సో చేయి కాలిపోతుంది, అయినా సరే చేసి ఎవరికెవరిలో ఎవరి బాక్సులు ఎవరికి డబ్బాలు వాళ్ళు కట్టి పంపించేసింది మా అమ్మ నాకు ముగ్గురికి, మా అమ్మకి నాకు స్మైలీ వాళ్ళకి. ఏమైందంటే ఫుల్ కామెడీ, మేము జంతికల పిండి ఆడించాం అనమాట. సో పిండి కొంచెం స్మూత్గా చేయలేదు, రఫ్గా చేయడం వల్ల జంతికలు కొంచెం సరిగ్గా రాలే.
ఫ్రెండ్స్ చేస్తున్నారు ఒక యూత్ దండయాత్ర, జంతికల దండయాత్ర ఇది. వీడి పేరు ఆషు. అమ్మ ధనలక్ష్మి గారు తీయండి అమ్మా. మా ప్రతీష బాగా చేస్తున్నారమ్మా జంతికలు. తిప్పరా తిప్పరా, అందరూ జంతికలు తిప్పరా నువ్వు.
అంటే మా అక్క వాళ్ళ పిల్లలు, మా అమ్మాయి నేను జంతికలు వేసిన తర్వాత తిందామంటే ఇద్దరం కూర్చొని అలా తింటున్నాం అనమాట. ఫుల్ అవన్నీ చేసాము, పక్కన పెట్టాము. నెక్స్ట్ ఒకటి ఒకటి అవుతుంది. జంతికలు వేయడం ఈజీ అనుకుంటాం కానీ చాలా కష్టం. మేము మాట్లాడుతుంటే వెనకాల మా అక్కలమ్మాయి డ్యాన్స్. ఇక్కడ అదే రోజు మేము పిండి వంటలు ఈవినింగ్ చేసాము. ఇది నాటుకోడి అంతా మార్నింగ్ వీడియో ఇది, కాకపోతే రివర్స్లో పెట్టాను అటు ఇటు. కోడిని మా అమ్మ చేస్తుంటే నేను ఏదో జస్ట్ సోయింగ్ కోసం వెళ్ళాను అక్కడికి అంతే. మా అమ్మాయి చూడండి ఎంత గట్టిగా అరుస్తుందో, పిల్ల ఎంత ఉంటుంది. కానీ మా అమ్మ చేస్తుంది కోడి, మా అమ్మకి చేయడం వచ్చు. నేను జాయింట్లు తీస్తున్నాను. బా నాటుకోడి అనమాట, మా ఇంట్లోనే మా అమ్మ వాళ్ళు పెంచిందే పుంజు.
ఫుల్గా ఆ రోజు ఆరామ్స్గా తినేసాం హ్యాపీగా. మా చెల్లెలు మిస్ అయిపోయారు. నెక్స్ట్ టైం మంచిగానే మళ్ళీ. మా పావని అంతా అయిపోయింది, తింటుంది ఫోన్ చూసుకుంటూ మరి. అది మా అమ్మ వాళ్ళ ఇల్లు మొత్తం చూపిస్తా. Wait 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 wait. అది మా నాన్నకి బర్త్డేకి నేను గిఫ్ట్ ఇచ్చాను, నేను మా చెల్లి. సో మళ్ళీ నా ప్రెగ్నెంట్ ఉన్నప్పుడు శ్రీమంతం అయిన ఫోటో మా చెల్లి మా పావని ఇచ్చింది గిఫ్ట్. అది నాకు ఇచ్చింది, మా ధన వాళ్ళకి కూడా ఇచ్చింది అనమాట, ఇద్దరికి. సో మా ఇంటి దగ్గర కన్నా వాళ్ళ ఇంటి దగ్గర ఉంటే బెస్ట్ కదని చెప్పి మేము వాళ్ళ ఇంటి దగ్గర వదిలేసాం మా గిఫ్ట్స్. మా అక్కల అబ్బాయి వాడు. మా అమ్మ ఇంటి దగ్గర ఉండేవి రెండే రెండు గదులు, ఒకటి కిచెన్, హాలు, బ్యాక్ సైడ్ బాల్కనీలో ఉంటుంది. సో ఇదంతా బెడ్రూమ్ లాగా, ఇంకా హాలు బెడ్రూమ్ ఇంకా అదే, ఆ చిన్నది కిచెన్ అంతే. ఇది రెనోవేషన్ చేయించాలి ఇల్లు మొత్తం కొంత.
నాటుకోడి కూర లెగ్ పీసులు ఉండమంటే మమ్మల్ని అరిగేసింది మొత్తానికి. ఏమవి ఇందులో ఎక్కడ లేవు. చికెన్ పట్టుకోవాలండి, ఈ ముక్క పట్టుకోవాలి. ఇది ఏముంది నాటుకోడిది?
అంతా చికెన్ అంతా మ్యారినేట్ చేసి నాటుకోడి చికెన్ కర్రీ వండేసి మళ్ళీ నార్మల్ చికెన్ తెప్పించాను అనమాట. బిర్యానీకి అవన్నీ ఫ్రైకైనా తెచ్చి అవన్నీ వేసుకున్నాం, గారెలు అవన్నీ. నేను పొయ్యి మీద వేస్తాను మ్యాక్సిమం. నాకు ఇలాంటివన్నీ ఎక్కడికి వెళ్ళినా కొంచెం నాకు అన్నీ అప్పచెప్తారన్నమాట, ఇలా పెద్ద పెద్ద పనులన్నీ. నాటుకోడి చికెన్ గారెలు కాంబినేషన్ అదిరిపోద్ది. సో మొత్తం అన్ని గారెలు అవన్నీ వేసేసరికి చాలా టైం అయిపోయింది. ఆ వెంటనే బిర్యానీ కూడా ప్రిపరేషన్ అన్నీ అయిపోయింది అనమాట. మొత్తం అంతా స్టవ్ మీద చేసాము. జస్ట్ లాస్ట్లో దమ్ము పెట్టేటప్పుడు మాత్రం స్టవ్ మీద కాకుండా పొయ్యి మీద పెడితే బాగుంటుందని చెప్పేసి పొయ్యి మీద పెట్టాం. చాలా అంటే చాలా బాగా వచ్చింది. అక్కడికి వెళ్ళి ప్రతిసారి మా పావని అదే చికెన్ బిర్యానీ చేయమంటుంది. ఎందుకంటే మామూలు వెజ్ బిర్యానీ చేసుకుంటారు కానీ చికెన్ బిర్యానీ దానికి సరిగ్గా రాదని నన్ను చేయమంటుంది. సో మేము అందరం కూర్చొని హ్యాపీగా తినేసాము. ఈవినింగ్ అలా మా ఫ్రెండ్, మేము, మా అక్కలు అందరం కలిసి పోలవరం బీచ్కి వెళ్ళాం అనమాట. రచ్చరంబోలు అక్కడ వెళ్ళే తోవలో చూపిస్తున్నాను అంతా ఇవన్నీ మీకు వెళ్ళే రూట్. వచ్చేసాం పోలవరం.
హాయ్ చెప్పు. ఇది గీతా గోవిందం సెట్.
తను మా ఫ్రెండ్.
అసలు కొల్లు కనిపించట్లేదు కానీ బాగుంటుంది ఇక్కడ.
మేము చాన్నాళ్ళు బట్టి ఎప్పుడో పోలవరం వెళ్తాం, స్నానం చేస్తాం, మళ్ళీ వచ్చేస్తాం, బీచ్లో ఎంజాయ్ చేస్తాం తప్పితే ఆ మీదకి ఆ పైకి చాలా రోజులు ఎప్పుడో వెళ్ళాం పెళ్ళికి ముందు. సో మళ్ళీ ఇప్పుడు వెళ్ళాం అనమాట. మా పిల్లల్ని, పాపని మా ఆయన ఎత్తుకుంటుంటే నేను చలో వచ్చేసాను అనమాట. ఆ లోపల నుంచి బయటకు వస్తుంటే భలే ఉంది. వీడు మా బ్రో, ఒకే ఒక బ్రో, సింగిల్ బ్రో. అంతా మొత్తం అంతా తిరుగుతుంది. మా పావని మా అమ్మాయిని ఎత్తుకొని దించదు, అసలు వదలదు. సో అక్కడి నుంచి వ్యూ మొత్తం అదిరిపోయింది. అక్కడ అతను వెళ్ళిపోండి అమ్మా టైం అయిపోయింది, మీరు వచ్చే టైంకి అక్కడ 4 అవుతుంది అప్పటికి, కానీ వ్యూ మాత్రం అదిరిపోయింది.
మేము సరిగ్గా ఉండం కాబట్టి అందుకే మమ్మల్ని గ్యాంగ్స్టార్ అన్నారు. రౌడీస్ అని పేరు కూడా ఎందుకు పెట్టాను అడుగుతారు కదా, సో ఇందుకే అందరూ కింద వెళ్తుంటే మేము పైన వెళ్తున్నాం. ఇలా దీనిపైన అటొక్కలు వెళ్ళొచ్చు, ఇటొక్కలు వెళ్ళొచ్చు. సో కానీ మేము మధ్యలోంచి వెళ్తున్నాం. ఇది మా ఫ్రెండ్స్, మా దోస్తుగాళ్ళు వీళ్ళందరూ.
ఫుల్ జనాలు అసలు అలా జూమ్ చేస్తే మేము అసలు బీచ్లో స్నానం చేసి ఫుల్ ఎంజాయ్ చేద్దాం అనుకున్నాం.
చూడండి చూడండి, చీమల్లాగా పురుగుల్లాగా కనిపించే వాళ్ళంతా జనాలు వీళ్ళు.
కానీ చిన్న పాప ఉంది, చలి వేస్తుంది చలి వేస్తుంది అని చెప్పేసి అన్నారని మా ఆయన ఇంక చేయలేదు. అక్కడి నుంచి వ్యూ పాయింట్ అదిరిపోయింది అసలు.
ఇది జనాలు ప్లస్ అక్కడ వ్యూస్.
అలా ఆ బీచ్లో కిరణాలు అవన్నీ చాలా అంటే చాలా బాగుంది.
సౌండ్ ఏం వినిపించకపోవచ్చు మాక్సిమం. అసలు సౌండ్ వినిపించదు, ఎందుకంటే ఫుల్ జనాలు. అక్కడ బీచ్ సౌండ్కే నాకు సౌండ్ వినిపించకపోవచ్చు.
అసలు సౌండ్కి నేను పెట్టకూడదు అనుకున్నాను.
వినిపిస్తే పెట్టను వాయిస్, లేదంటే పెట్టను. ఇట్లా మేము అందరం పైన కావాలని వస్తున్నాం. సో ఇక్కడ మాత్రం అదిరిపోయింది. మా పాపని తీసుకుని వస్తున్నారు మా ఆయన.
చూడండి గైస్, మా అక్కని దిగమని చెప్తున్నారు, బట్ ఇక్కడ ఎందుకంటే గాడు బాగాలేదని అమ్మ అక్క దిగలేకపోతుంది, నేను దిగేసాను.
Full comedy.
Dam gym gym gym.
ఈ బీచ్ పేరేంటి?
ఆ పోలవరం బీచ్ అంటారమ్మా దీన్ని. పోలవరం, రేగు పోలవరం, రేగు పోలవరం, రేవు పోలవరమా?
రేవు రేవు.
రేవు, రేగు కాదు, రేగు పండు అనే రేగు కాదు, రేవు. వా వా, నా పేరులో ఉంది వా, రేవు.
అక్కడ అంతా అయిపోయింది. అక్కడ నుంచి వచ్చాము. కిందకు వచ్చి బీచ్లో ఫొటోస్ అన్నీ తీసుకుందాం అనేసి వెళ్తున్నాను నేను లోపలికి. ఆ రాళ్ళ దగ్గరికి వెళ్తే ఫొటోస్ బాగా వస్తాయని మా తమ్ముడు చెప్తే వెళ్ళాను అనమాట. ఈలోపు మేము మళ్ళీ అక్కడి నుంచి ఇక్కడికి వచ్చేసరికి మా పిల్లలు, మా అక్కల పిల్లలు అందరూ కలిపి, మా ఆయన అందరూ అక్కడ నించొని పిల్లలతో ఫుల్ ఎంజాయ్ చేస్తున్నారు. హాయ్ చెప్తున్నాడు ఫుల్ నవ్వుతూను. అయిపోయింది. ఈవినింగ్ అలా సెంటర్కి వచ్చేసాము. అడ్డొడ్డు జంక్షన్కి వచ్చి పానీపూరి ఒకటి తినేసి ఫుల్గా అలా ఇంటికి వెళ్ళిపోయాం. సో నచ్చితే అందరూ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, ఛానల్ని ఫాలో అవ్వండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి అబ్బా. లాస్ట్లో పిండి వంటలన్నీ ఏమేమి చేసామో చూపిస్తాం. ఇంకా సిన్నుండలు అవన్నీ మిస్ అయిపోయాయి. జంతికలు, లడ్డు, అది లడ్డు చేసింది కాదు, కొనేసాం. అమ్మకి ఊళ్ళో ఎవరైనా ఇస్తే వాళ్ళకి ఇవ్వాలి కదా రిటర్న్ అని చెప్పేసి. మిక్సర్ ఒకటి అంతే, ఇంకా అంత పెద్దగా ఏం చేయలేదు. ధనా ఉండేలా ఉంటే ఇంకా ఎక్కువ చేద్దుండే కానీ మా చెల్లి లేకపోవడం వల్ల ప్రస్తుతానికి ఇవే చేసాం. Bye bye.